Back to news. Rakesh గారు, రేపటితో రెండు లక్షల వరకు
Madam
ఏదైనా సాధ్యమే.
మన live start అయిపోయిందండి.
madam yeah
రే రేపటితో అంటే ఏదైతే కాంగ్రెస్ హామీ ఇచ్చింది ఎన్నికల టైంలో రెండు లక్షల రుణమాఫీ అనేది రేపటితో కంప్లీట్ అవుతుంది. రెండు లక్షల రుణమాఫీ అనేది రేపటితో కంప్లీట్ అవుతుంది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ విముక్తి రైతులకు.
మేడం ఒక మాట ఇంతకుముందు సబ్జెక్ట్ ని కంటిన్యూ చేస్తూ మిత్రుడు
అది అదైతే ఇంకో టాపిక్ లో కూడా వెళ్ళడానికి అవ్వదు, కంక్లూడ్ కూడా చేసేసినాం మనం.
లేదా వన్ మినిట్, ఒకటే ఒకటే మినిట్ కంక్లూడ్ చేసేస్తాను. నేనేమంటున్నా అంటే నేను
మీ కంక్లూజన్ మళ్ళీ ఇంకొకరు మాట్లాడడానికి అవకాశం ఇవ్వద్దు మరి.
లేలే కాదు మేడం, నేను అంతే చెప్తున్నా మేడం. ఇది మేము గవర్నమెంట్ లో ఉన్నప్పుడు తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ టిఎస్ఐ పాస్ అవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఆ ప్రభుత్వం మేము వైట్ పేపర్ కాదు, ప్రభుత్వం అధికారికంగా రిలీజ్ చేసిన వాటిని ప్రామాణికంగా తీసుకోమని చెప్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అయిపోయింది మేడం ఇక్కడికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రుణమాఫీ గురించి ఏదైతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు, రేవంత్ రెడ్డి గారు ఎందుకైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. దాని గురించి నేను మీరు కాదు మేడం, నిన్ననే బలరాం నాయక్ గారు అని చెప్పేసి ఎంపీ, మహబాద్ ఎంపీ ఆయన చెప్పడం జరిగింది. దొంగ మాటలు చెప్పారు, ఇప్పటిదాకా అతిగతి లేదు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి డయాస్ మీద, ఏదో వ్యక్తిగతంగా మీ చెవుల్లో నా చెవుల్లో కాదు, ఏదో ప్రతిపక్షం చేస్తున్న కామెంట్ కాదు, ఎక్కడ కూడా జరగలేదు అని చెప్పేసి ఏ బలరాం నాయక్ గారు చెప్పడం జరిగింది. అదే విధంగా తుమ్మల
రెండు లక్షలది పెట్టిందే ఆగస్టు ఫిఫ్టీన్త్, పంద్రా ఆగస్టు అని చెప్పేసి చెప్పారు కదా.
మేడం మేడం నేను నేను చెప్పేది ఏంటంటే రైతులకు అందరూ జరుగుతలే అని చెప్పేసి నేను చెప్పలేను మేడం. మీకు కాంగ్రెస్ ఎంపీ చెప్పిండు అని చెప్తున్నా, మళ్ళీ నా మీద ఎందుకు చూస్తారు? నేనేమంటున్నా కాంగ్రెస్ ఎంపీయే చెప్పిండు నిన్న, కాంగ్రెస్ ఎంపీ చెప్పిన మాటలే చెప్తున్నా. కావాలంటే మీకు ఆ వీడియో ఫుటేజ్ కూడా పంపిస్తాను. నెంబర్ వన్, మీ దాంట్లో కూడా ప్లే అయింది, కావాలంటే మీ దగ్గర తీసుకోర్రి. నెంబర్ టూ వచ్చేసి తుమ్మల నాగేశ్వరరావు గారు డైరెక్ట్ గా కామెంట్ చేశారు, అసలు ఎవరికి ఇస్తున్నామో ఏమి ఇస్తున్నామో దాన్ని ఏం తెలుస్తలేదు అని చెప్పేసి. నేనేమంటున్నాను మేడం, సింపుల్ ఒకటే అడుగుతున్నా మేడం, మేము లక్ష రూపాయలు, మేము రెండు లక్షలు అని చెప్పలేము మేడం. మేము ఏ రోజు కూడా మేము గత ప్రభుత్వంలో ఏది పద్నాలుగు పద్దెనిమిదికి రెండు లక్ష లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామంటే మేము చేసిన రుణమాఫీ పదమూడు అది పదహారు వేల కోట్లు రుణమాఫీ చేస్తాం మేడం. ఏది first first five years, second five years లా లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తే ఐడెంటిఫై చేసింది పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఐడెంటిఫై చేస్తే పదమూడు వేల కోట్ల రూపాయలు మేము కట్టడం జరిగింది.
మొత్తం ఓవరాల్ గా పదేళ్లలో ఇరవై ఎనిమిది వేల కోట్లు ప్రభుత్వం కూడా లెక్క చెప్పింది.
ఇరవై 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 తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ప్రభుత్వం తరఫున మేము రైతులకు ఇచ్చేసినాం మేడం. అవి కాకుండా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు కింద రైతులకు ఇచ్చినాం మేడం. అంటే ఇవే ఒక లక్ష వేల లక్ష కోట్ల రూపాయలు మేము రైతులకు ఇచ్చినామని చెప్తున్నాం. నేనేమంటున్నా అంటే ఎందుకో మరి అది లక్ష రూపాయల లోపు రుణమాఫీ అంటే వాళ్ళకి ఆరు ఆరు వందల ఎనిమిది ఆరు వేల ఎనిమిది వందల కోట్లు వెళ్ళింది మేడం. మరి మాకేమో ఎందుకో పదమూడు వేల కో అది పదహారు వేల కోట్లు వెళ్ళింది, వారికి వచ్చేసరికి మరి ఎందుకో ఆరు వేలకు పడిపోయిందని చెప్పేసి అర్థం కాలేదు.
పంతొమ్మిది
పదివేల కోట్లు ఎడిగిపోయినాయి. సరే సెకండ్ దఫా వచ్చినప్పుడు పంతొమ్మిది వేల కోట్లు, మరి పంతొమ్మిది వేల కోట్ల నుంచి వాళ్ళకి ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ఎందుకు వచ్చినాయి మేడం? సరే ఇంకా ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ఇంకో లెక్క తీసుకుంటే మేము ఏదైతే ప్రొసీడింగ్ ఇచ్చిన ఇంకొక ఆరు వేల నాలుగు వందల కోట్లు రైతులకు ఆల్రెడీ వాళ్ళకి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చినాము, అవన్నీ ప్రొసీడింగ్స్ ఇచ్చి వచ్చినాం మేడం, అవి కూడా జరగలేదు. కాబట్టి నేనేమంటున్నానంటే వాళ్ళు చెప్పే లెక్కకు వాళ్ళు ఇచ్చేటువంటి బడ్జెట్ కు అండ్ నెక్స్ట్ వచ్చేసి బడ్జెట్ లో కేటాయింపు, వాళ్ళు చెప్పిన లెక్కనే ఆర్థిక శాఖ మంత్రి గారు ఏమని చెప్పారంటే ఫస్ట్ ముప్పై తొమ్మిది వేల కోట్లు అన్నారు, తర్వాత ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. ముప్పై ఒక్క వేల కోట్లలో బడ్జెట్ లో కేటాయించింది ఎంత అంటే ఇరవై ఐదు వేల కోట్లు కేటాయించారు. ఇప్పటికి రిలీజ్ అయినాయి ఎన్ని అంటే అవి మొత్తం కలిపితే కూడా పన్నెండు వేల కోట్లు కూడా రిలీజ్ కాలేదు. నేనేమంటున్నానంటే మనం మాట్లాడేదానికి మన బడ్జెట్ కు మనం కేటాయింపులకు ఒక లింక్ అది పొంతనైతే ఉండాలి కదా మేడం. మనం అడుగుతుంది ఏంటంటే ఎక్కడ కూడా జరగట్లేదు. వాళ్ళు చెప్పేదానికి ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలను ఐడెంటిఫై చేసుకొని ఈ రోజు రాష్ట్రాన్ని దోసుకునే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. నిన్న చూసినాం కదా ధరణిలో ఏ విధంగా డైరెక్ట్
అంటే అర్హత ప్రమాణాలు పాటించి ఎవరైతే అర్హులో వాళ్ళకి వేస్తున్నాము, వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా అని లెక్క చూపిస్తున్నారుగా.
మేడం అర్హులు లే మేడం, నేనేమంటున్నా అంటే అర్హులు ఉన్నప్పుడు మళ్ళీ మీరు కంప్లైంట్ తీసుకుంటా అని చెప్పేసి ఎందుకు కంప్లైంట్ తీసుకుంటున్నారు?
ఏమైనా టెక్నికల్ ఇష్యూ వస్తే టెక్నికల్ ఇష్యూ వస్తే పొరపాటున రాలేకపోతే కనుక నెల రోజుల్లో రెక్టిఫై చేస్తా అంటున్నారు.
నేనేమంటున్నా అంటే రైట్ మేడం మేడం నేను మేము లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన రోజు ముప్పై ఆరు లక్షల మంది రైతులు అయితే ఈ రోజు వాళ్ళు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాంటే పదకొండు లక్షలకు ఎందుకు పడిపోయారు? అంటే రైతులు లేరా? రైతులు లేకుండా వెళ్ళిపోయారా? ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారా కాంగ్రెస్ పార్టీ రాగానే? నేను ఇప్పుడు ఏదో ఒకటి నేను చెప్తున్నది డేటా మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నది అరవై తొమ్మిది లక్షల మంది రైతులు ఉన్నారు.
ఓకే
అరవై తొమ్మిది మంది లక్షల రైతులలో ఓన్లీ పదకొండు లక్షల మంది రైతులే లక్ష రూపాయలు తీసుకున్నారా? అది కూడా చెప్పమని చెప్పండి.
ఓకే ఒకసారి విఠల్ గారు.
నేనేమంటున్నా అంటే ఇది నీ లెక్క నా లెక్క ఉండదు కదా, కాంగ్రెస్ లెక్క బ్యాంకర్స్ లెక్క ఉండాలి కదా, బ్యాంకర్స్ దగ్గర కూడా ఉండదు కదా.
ఓకే విఠల్ గారు,
కానీ ఇంకొకటి మేడం,
అమ్మా
ఓకే
ఇంకొకటి ప్లీజ్ మీ విజ్ఞప్తి, మీ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే వీళ్ళు రీషెడ్యూల్ చేసిన రుణాలను రుణమాఫీ చేయలేదు.
నమస్కారం.
ఒకవేళ తక్కువ రుణం వస్తుందని చెప్పేసి బంగారం కుదబెట్టిన వాళ్ళకు రుణమాఫీ చేయలేదు. వీళ్ళు నానా రకాలు చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు తీసుకున్న ప్రామాణిక కిసాన్ సమ్మాన్ యోజన తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న ముప్పై లక్షల మంది రైతుల కన్నా మాఫీ చేయాలి కదా అని మాకు కోరిక. కానీ
ఓకే విఠల్ గారు.
ఇప్పుడు రేపు ఫిఫ్టీన్త్ ఆగస్టు లాస్ట్ డేట్ అమ్మా. అంటే ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోగా మేము మొత్తం వంద శాతం రుణమాఫీ చేస్తామన్నారు. రేపు సాయంత్రానికి లెక్కలు తెలుస్తాయి ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంతమంది కాలేదు అనేది.
ఎస్
రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంలో చెప్పింది ఏంటంటే ఈ కండిషన్స్ ఏం చెప్పలేదమ్మా. మీరు ఎవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే తీసుకోండి, రెండు లక్షల రూపాయలు లక్ష ఉంటే కూడా రెండు లక్షలు తీసుకోండి మీరు, మేము మా ప్రభుత్వం రాగానే డిసెంబర్ తొమ్మిది రోజు రుణమాఫీ చేస్తామని వాళ్ళు అధికారికంగా చెప్పినటువంటి మాటలు ఇంకా సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉన్నాయి. ఇవాళ అర్హత ఏంటమ్మా?
అటువంటి మాటలు వాళ్ళ క్వాలిఫికేషన్ అర్హత ఏంటి? రెండు లక్షలు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ అదే అర్హత. దానికి ప్రాక్టికల్కి వచ్చేసరికి ఏం చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం, ఇంతకుముందు రాకేష్ భాయ్ చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఆవాస్ యోజన నిబంధనలకు దీన్ని వర్తింపజేస్తే ముప్పై లక్షల మంది ముప్పై ఒక లక్షల మంది లెక్కలు వచ్చినాయి. అంత అంత ముప్పై లక్షల ముప్పై ఒక లక్షల మందికి ఇవాళ రుణమాఫీ అయిందంటే కాలేదు. ఈ రోజు వరకు మాకున్న సమాచారం ఏంటంటే వంద మందిలో నలభై మందికి, ఒక గ్రామంలో వంద మంది రుణమాఫీ కోసం ఎదురు చూస్తూ ఉంటే నలభై మందికి రుణమాఫీ కాలే. కొన్ని ఏరియాలో ఎనభై మందికి రుణమాఫీ కాలే. ఎందుకంటే ఈ నిబంధనలు పెట్టారు, ఈ కండిషన్స్ పెట్టారు. కేంద్ర ప్రభుత్వం యొక్క ఆవాస్ యోజన కండిషన్స్, అదే విధంగా ఎవరికైతే ఆ రేషన్ కార్డు లేదో వాళ్ళకు పెట్టారు. రకరకాల కండిషన్స్ పెట్టడం ద్వారా ఏమైందంటే ఇవాళ పదకొండు లక్షలకు పన్నెండు లక్షలకు పడిపోయింది. ఇవాళ రేపటి నుంచి గ్రామాలలో పెద్ద అలజడి స్టార్ట్ అవుతుంది. మాకు రాలేదు మాకు రాలేదు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. డెఫినెట్ గా బీజేపీ పార్టీ తరఫున మేము నిరసన తెలుపుతాం. మరి బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ వాళ్ళ యాక్షన్ ఏం తీసుకుంటో తెలియదు. కానీ ప్రజల నుంచి రుణమాఫీ చేయకపోతే తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఒకవైపేమో రైతు బంధు వాళ్ళ రైతు భరోసాగా మార్చుకున్నారు. రెండో విడత రైతు భరోసా ఈ రోజు వరకు వేయలే. అది పెరగాల, పదివేల నుంచి పదిహేను వేలు మేలోనో జూన్లో వేయాల్సినటువంటి రైతు బంధు ఇప్పటికే లేదు. జనవరిది మార్చ్ ఏప్రిల్ మే వరకు వేశారు. సెకండ్ ఇన్స్టాల్మెంట్ రావాలి మేలో. ఆ మేది ఇప్పటి వరకు ఆగస్టులో ఉన్నాం, ఇప్పటి వరకు దాని గురించి ఊసేలేదు.
ఓకే
రుణమాఫీ అన్న జరిగిందా అంటే జరగలేదు. వంద మందిలో నలభై నుంచి యాభై మందికి ఇప్పటి వరకు రుణమాఫీ జరగలేదు. రేపటికి లెక్కలు తెలుస్తాయి. సిక్స్టీన్త్ నుంచి అధికారిక లెక్కలు మేము బయట పెడతాం. మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందో చూస్తాం.
ఓకే ఓకే చరణ్ గారు
మేడం
చరణ్ గారు అంటే ఈ రేపు పద్నాలుగు లక్షల మందికి రుణమాఫీ, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఇప్పటి వరకు చేసిన వాళ్ళకు కూడా అర్హులు అన్నటువంటి అంటే ఆ లెక్కలో చూసి లబ్ధిదారులను చాలా వరకు సంఖ్య తగ్గించారు అని చెప్పేసి ఓవరాల్గా చూసినా కూడా పంతొమ్మిది వేల కోట్లకు మించి పెరగట్లేదు. సో మీరు చెప్పిందే ముప్పై ఒక్క వేల కోట్లు అయినప్పుడు మరి రా చాలా మందికి రానటువంటి సిచ్యువేషనే ఉంటుంది. రేపు కూడా పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల మంది రైతులకు అంటే ఓ ఏడు వేల కోట్లు ఏదో సర్ది సర్దినట్టున్నారు.
మేడం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు విడతలు అయిపోయింది, మూడో విడత రుణమాఫీ చేయబోతా ఉన్నాం. ఎందుకంటే రెండు లక్షల వరకు రుణమాఫీ అంటే ఫ్యామిలీలో ఇద్దరు ఉంటే ఒకరు లక్ష ఒకరు యాభై వేలు తీసుకుంటే ఇంకా యాభై వేలు అంటే రెండు లక్షల వరకు మాత్రం రుణమాఫీ చేస్తా ఉన్నారు. కాబట్టి దానిలో కొంతమందికి ఫ్యామిలీ సర్టిఫికేట్ లేని వాళ్ళు కావచ్చు, వైట్ రేషన్ కార్డు కావచ్చు, పింక్ రేషన్ కార్డు లేని వారికి ఇంకా ముప్పై రోజుల టైం ఇచ్చారు. కాబట్టి దానిలో కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఇట్లలో వచ్చే అవకాశం కాబట్టి దానిలో బాగా కొంత బకాయిలు దానికోసం తీసిపెట్టిన సందర్భం మనం చూసినాం. కాబట్టి రేపు రుణమాఫీ చేసిన తర్వాత పూర్తి స్థాయి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది రుణమాఫీ చేసారు, ఎంతవరకు రుణమాఫీ అయింది, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎన్ని అయిన విషయాలు పూర్తి స్థాయిలో ప్రభుత్వం ప్రకటించబోతా ఉంది. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు ఫిఫ్టీన్త్ లో రుణమాఫీ చేస్తానని చెప్పినాం. దాని ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి రేపు ఖమ్మంలో రైతుతో సమావేశమే అక్కడి నుంచే మూడో విడత రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది. ఇక్కడ ఎవరు కూడా అధైర్యపడతలేరు. రైతులంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రతి కుటుంబానికి రెండు లక్షలు రుణమాఫీ చేస్తానని చెప్పి నిబంధనలు పెట్టి ఆ నిబంధనలు ఫాలో అవుతా ఉన్నారు. కాకపోతే అక్కడక్కడ కొంత టెక్నికల్ ప్రాబ్లం రావడం తోటి ఫ్యామిలీ సర్టిఫికేట్ లేనట్లయితే ముప్పై రోజులు ఆ ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొచ్చుకోండి అని చెప్పేసి ప్రయత్నం జరుగుతా ఉంది. కాబట్టి దానికోసం స్పెషల్ గా ఫండ్ తీసి పెట్టడం తోటి తెలంగాణ రాష్ట్రంలో టోటల్ గా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట పూర్తి స్థాయిలో నెరవేరుతా ఉందనేది రైతాంగం అంతా నమ్ముతా ఉన్నారు.
అండ్ చరణ్ గారు, ఇప్పటి వరకు మీరు ఇచ్చిన రైతుల లెక్క చూస్తే దగ్గర దగ్గర నలభై రెండు లక్షలు అవుతుంది. ఫస్ట్ విడతలో పదకొండు లక్షల మంది, తర్వాత విడతలో పదిహేడు లక్షల మంది, ఇప్పుడు ఫోర్ పద్నాలుగు లక్షల మంది రేపు వేయబోతున్నారు. అలా చూసినా కూడా నలభై రెండు లక్షల మందికి ఆల్రెడీ ఆ మీరు సర్దినటువంటి ఏదైతే పంతొమ్మిది వేల కోట్లు ఉందో, అంటే ఫస్ట్ విడతలో ఆరు వేల సమ్ ఎంతో, అండ్ సెకండ్ విడతలో ఒక ఆరు వేల నూట తొంభై కోట్లు, అండ్ ఇప్పుడు మరొక ఏడు వేలు, అంటే ఇక్కడ చూస్తేనే నలభై రెండు లక్షల మందికి వేసినట్టే. మామూలుగా అయితే మీ టార్గెట్ ముప్పై రెండు వేల ముప్పై రెండు లక్షల మంది.
నలభై రెండు ఇంటూ రెండు ఎంత మేడం? నలభై రెండు ఇంటూ రెండు ఎంత మేడం?
అదే ప్రతి వ్యక్తి కాదే, ఇదే ఇదే కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం మీరు
అరే ఒకటే వేసుకో. అరే వన్ మినిట్ మేడం.
ఆహా కాదు కాదు అంటే
దయచేసి రైతులను కన్ఫ్యూజ్ చేయొద్దు మేడం. ఇక్కడ ఇరవై ఇరవై నాలుగు లక్షల
కాదు మేడం,
అంటే కాదు కాదు మీరు
నలభై నాలుగు రైతు కుటుంబాలు ఉన్నాయి. ఇరవై మేడం ఇరవై నాలుగు లక్షల నలభై నాలుగు లక్షల రైతు కుటుంబాలకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా ఉంది ప్రభుత్వం.
ఏది రాష్ట్రంలోనా?
దాని ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు అవుతా ఉంది. దానిలో కొంతమంది పదివేలు ఉండొచ్చు, యాభై వేలు ఉండొచ్చు, లక్షలు ఉండొచ్చు, లాస్ట్ రెండు లక్షలు.
సరే రైట్ మేడం, మీ లెక్క తీసుకుందాం మేడం, నేను వేరే లెక్క తీసుకోను.
అనవసరంగా అంటే ముప్పై లక్షలు ఇంటూ రెండు వేలు రెండు లక్షలు అంటే అరవై లక్షలు పోతుందా?
నేనే కాదు మేడం, మీ లెక్క తీసుకుందాం. వన్ మినిట్ సార్ మిత్రమా, జ్యోత్స్న గారి లెక్క తీసుకుందాం మేడం.
మీరు కన్ఫ్యూజ్ ప్రజల్ని అనవసరంగా తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా ఇందులో లక్ష వాళ్ళకు రుణాలు దాదాపు పదకొండు లక్షల నలభై రెండు వేల
మేడం
ఒక్కనే
నాలుగు వందల ఇరవై ఐదు కుటుంబాలకు ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేసిరు.
మేడం ఒక్క నిమిషం, మీ లెక్క చెప్తా మేడం.
తర్వాత రెండో విడత చేసిరు, ఇప్పుడు మూడో విడత చేయబోతా ఉన్నారు.
అవును,
కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట, అంతకుముందు ఏమన్నారు, రేషన్ కార్డు నిబంధన పెట్టినని చెప్పేసి మీరే అన్నారు. రేషన్ కార్డు కాదు నాయన, ఫ్యామిలీ సర్టిఫికేట్ సరిపోతుంది, పింక్ కార్డు ఉన్న సరిపోతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పిన తర్వాత మళ్ళీ దాని గురించి మాట్లాడలేదు మేడం.
కానీ జీవోలో అట్లా లేదు కదా అండి, రేషన్ కార్డే ప్రామాణిక.
ఇప్పుడు మీరు అన్ని ఎట్లుందంటే
అధికారులు ఇలా నోటి మాటగా తీసుకొని
జీవోలో లేదు మేడం.
మీరేమో మేడం ఇక్కడ మీరు రైతులకు అప్పు ఎగ్గొట్టి మీరు అధికారం దిగిపోయారు.
ఇవ్వరు కదా.
మీరు మేము రైతులకు పంటల బీమా ఇస్తా ఉన్నాము, రైతు బీమా ఇస్తా ఉన్నాము, అదేవిధంగా రైతాంగ రుణమాఫీ చేసింది ప్రభుత్వము. అదే రైతు భరోసా మెత్తబోతా ఉంది.
మేడం జ్యోత్స్న గారు,
మాది రైతు ప్రభుత్వం, నిరుద్యోగ ప్రభుత్వం,
తీసుకుంటా, మీ వాయిస్
నువ్వు ఎటెటో అవుతారు, మనం
మైనర్ ప్రభుత్వం అని చెప్పి సైలెంట్ చర్చించుకుంటే
తీసుకుంటా రాకేష్ గారు.
మీ లెక్క పోదాం
విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లాలా, ఏదో ఒక రకంగా బురదలని ఆలోచన తప్ప
బురదని కాదు
మేడం.
ఏదైనా రైతుల మీద ప్రేమ ఉంటే ఇష్యూస్ ఏదైనా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వచ్చు కదా
చరణ్ గారు, చరణ్ గారు చరణ్ గారు మీరు మీరు రిలీజ్ చేసిన లెక్కలను నాకు డౌట్ వచ్చి అడుగుతున్నా, అంతేగాని అది బురద జల్లడమో ఇంకోటో కాదు కదా. దాన్ని క్లారిటీ ఎక్స్పెక్ట్ చేస్తే ఏముందండి?
మేడం. ఇక్కడ రైతు బీమా మీకు చూడండి, రైతు బీమా చేసింది నలభై ఒక్క లక్ష మేడం మేడం ఇక్కడ ఇక్కడ ఈనాడు ఒక్క మాట,
బీమా కాదు, రుణమాఫీ దానిపైన మనం మాట్లాడుతున్నా.
మేడం ఒక మాట మేడం,
నలభై ఒక్క లక్షల పదివేల
ఒక్క నిమిషం, మీ వాయిస్
ఎటెటో చెప్తారు మేడం అది.
మేడం ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం, నలభై ఐదు లక్షల పది నలభై ఒక్క లక్షల పదివేల రైతు బీమా పథకం కింద దాదాపు పద్నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు చెల్లించారు.
తీసుకుంటా రాకేష్ గారు, ఖచ్చితంగా తీసుకుంటా.
టోటల్ ఉన్నదే నలభై ఒక్క లక్షలు.
ఓకే,
అరే మీ దానిలో ఇక్కడ రుణమాఫీకి సంబంధించినటువంటి కుటుంబాలు ఇరవై నాలుగు లక్షల నలభై నాలుగు వేల కుటుంబాలు ఉన్నాయి. దానిలో భాగంగా ఒకరు పదివేలు తీసుకోవచ్చు, యాభై హైయెస్ట్ రెండు లక్షలు. కుటుంబంలో ముగ్గురు ఉన్ననుకో తలా డెబ్బై వేలు, యాభై వేలు, ఇరవై వేలు తీసుకున్నారు. కొన్ని దాన్ని రెండు లక్షల వరకు చేస్తారు. రెండు లక్షల కన్నా ఎక్కువ వాళ్ళు ఖచ్చితంగా కట్టుకోవాల్సిన సందర్భం. కాబట్టి ప్రభుత్వం చాలా క్లారిటీతో ఉంది.
okay
అదే కాకుండా అదేవిధంగా బ్యాంకర్స్ కూడా చెప్పిన సందర్భం, ఈ రుణమాఫీ సంబంధించినటువంటి ఎవరైతే క్లియర్ అయితే ఇమీడియట్ పాస్ పుస్తకాలు ఇవ్వాలి, తర్వాత లోన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అదే కాకుండా వాళ్ళ గతంలో ఉన్నటువంటి స్థాయిని కూడా పెంచి ఆ రుణాల స్థాయిని పెంచాలని చెప్పి ప్రభుత్వం ఆల్రెడీ బ్యాంకర్స్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన సందర్భం మనం చూసినాం. కాబట్టి Telangana రాష్ట్రంలో ఉన్న రైతాంగం అంతా నమ్ముతాను.
okay
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలల్లో రుణమాఫీ చేసినాం మేము. మీరు పది సంవత్సరాల కాలంలో ఉండి మీరు చేసిన రుణమాఫీ ఎంత చేసినా అందరూ తెలుసు.
okay okay ఒకసారి రాకేష్ గారు రాకేష్ గారు ఏం
కాబట్టి అనవసరంగా రాద్ధాంతం చేసే ప్రయత్నం
మేడం ఇప్పుడు
చెప్పాలనుకుంటున్నారు? ఒక్క నిమిషం.
బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది.
మేడం మేడం నేను ఏం చెప్పాను మేడం, మీరు చెప్పిన లెక్కనే చెప్తాను మేడం. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ పెడితే పదకొండు లక్షల మంది లక్ష రూపాయలు లోపల రుణమాఫీ, ఓకే దాన్ని ఒప్పుకుందాం, మీరు చెప్పినట్టే అందాం. మరి తర్వాత పద్దెనిమిది లక్షల మంది రైతులకు లక్షన్నర లోపల రుణమాఫీ అన్నప్పుడు, లక్షన్నర లోపల అన్నప్పుడు లక్షనైతే ఉంటుంది కదా మేడం. అంటే పద్దెనిమిది లక్షల కోట్లు అక్కడికి అది ఆడికి అయినా లక్ష రూపాయలు అయితే కట్టాలి కదా. ఆ తర్వాత ఇప్పుడు ఏంది, మొత్తం నలభై నాలుగు లక్షల మందికి అన్నప్పుడు లక్ష లోపల రుణమాఫీ వాళ్ళను పదకొండు లక్షలు తీసేస్తే నలభై నాలుగులా ముప్పై మూడు లక్షల మందికి లక్ష పైనే కట్టాలి. మరి ముప్పై ఒక్క వేల కోట్లు ఎట్లయినా నాకు అర్థమైతలేదు మేడం. నాకు లెక్క అంటే నాకు లెక్కలు రాకనా లేకపోతే వీళ్ళు చెప్తున్న లెక్కలు తప్ప అని నేను అడుగుతున్నా. నేను అడిగేది ఏంటంటే, ఎక్స్క్యూజ్ మీ, సింపుల్ క్వశ్చన్. ఇప్పుడు నలభై నాలుగు లక్షల మంది రైతులకించి లక్షల ఫోటోలు పదకొండు లక్షల మంది డిక్లేర్ చేసారు కాంగ్రెస్ పార్టీ. ఆ పదకొండు లక్షలు తీసేయరు, ఇంకా మిగిలింది ఎంత మేడం? ముప్పై మూడు లక్షల మంది. ముప్పై మూడు లక్షల మందికి ముప్పై ఒక్క లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల లక్షలు ఎట్లా సరిపోయినాయి? అంటే దాన్ని ఏం మ్యాజిక్ అనేది మీ ద్వారా అడుగుతున్నా నేను. మీరు చెప్పిన లెక్కనే అడుగుతాను నేను, వేరే ఏం అడుగుతలేను.
ఆహా, ముప్పై ఒక్క వేలు కాదు, పంతొమ్మిది వేల కోట్లు. మొదటి ఆరు వేలు కూడా తీసేస్తే పదమూడు వేల కోట్లు ఎలా సరిపోయాయి? ఎలా సర్దారు?
అదే కాదు మేడం, నేను అడుగు నాకు కూడా అర్థమైతలేదు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్న లెక్కనే మనం అడుగుతున్నాం, మనం అడిగేది ఏంది? ఇప్పుడు మా మిత్రుడు మిత్రుడు ఇంతసేపు చరణ్ చెప్పిందని అడుగుతున్నా.
విఠల్ గారు అడుగుతారండి.
అరే మీకు అర్థం కాకపోతే మేమేం చేద్దాం ఇప్పుడు ఇక్కడ లే ఇప్పుడు మొన్న లక్ష యాభై వేల వరకు టచ్ అయింది.
అరే నాకు అర్థం కాదు, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పు మిత్రమా. కాదు ఇప్పుడు జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు మీరు నేను చెప్పిన లెక్కనైతే అర్థమైంది కదా.
అది లే మొన్న సెకండ్ విడత లక్ష యాభై వేలు మాత్రమే
అరే కా
ఓకే
టచ్ అయింది. కానీ అది ఎంతమంది టచ్ అయింది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది.
అరే కాదమ్మా, రెండు లక్షలు తీసుకో, నేను
ఓకే
మీరు
లక్ష లోపల
ఒకసారి విఠల్ గారి విఠల్ గారి విఠల్ గారి క్వశ్చన్ తీసుకుందాం.
అనవసరంగా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రుణమాఫీ
చరణ్ గారు ఫైనల్ గా మీరే
ఇప్పుడు అమ్మా
రేపు జరిగిన తర్వాత ప్రభుత్వం క్లారిటీ ఇస్తుంది.
సమాధానం చెప్దురు. విఠల్ గారిది ఒక్కసారి విఠల్ గారి వర్షన్ తీసుకున్న తర్వాత.
ఇప్పుడు చూస్తామా, మొదటి విడత ఆరు వేల ఎనిమిది వందల కోట్లు అనుకుంటా, అంతేనా?
అది అంతే అన్న, అంతే, అది పదకొండు లక్షల మంది.
ఆరు వేల తొంభై ఆరు వేల ముప్పై నాలుగు ఆరు వేల ముప్పై నాలుగు కోట్లు.
ఇప్పుడు రెండవ విడత ఆల్రెడీ
మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు, ఆరు వేల మూడు
అయిపోయింది,
సరే ఎంత ఆరు
పోనీ
వందల ఎనభై ఆరు.
వేల ఏడు వేలు వేసుకో.
ఏడు వేల కోట్లు వేసుకోండి.
పన్నెండు వేల కోట్లు రేపు. ఇప్పుడు పన్నెండు వేల కోట్లు పోయి రేపు వాళ్ళు ఇప్పుడు రిలీజ్ చేయాలి. వాళ్ళ లెక్కల ప్రకారం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టింది అంటే రేపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలి కదా, చేస్తారా రేపు? అందుకే చెప్తున్నా, రేపటి నుంచి మనకు అసలు లెక్కలు బయటకు వస్తాయి. నాకున్న సమాచారము ఇంకో ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేస్తారు.
ఆరు వేల కోట్ల సర్దార్ అని మొన్న న్యూస్ కూడా వేశారుగా.
అంటే ఇరవై వేల కోట్లకి క్లోజ్ చేసి ఇరవై వేల కోట్లకి క్లోజ్ చేసి ఇంకా నలభై లక్ష ఇంకా నలభై లక్షల్లో ఇంక ఇరవై లక్షల మందికి రుణమాఫీ ఎగ్గొట్టే ప్రయత్నం. అంటే వాళ్ళకి రుణమాఫీ చేయకుండా, ఎందుకంటే నిబంధనలు పెట్టారు వాళ్ళే ఆవాస్ యోజన కింద ప్రవాస ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి ఏదైతే ఉందో ఆ రూల్స్ రెగ్యులేషన్స్ కు సంబంధించి కావచ్చు.
కిసాన్ సమ్మాన్ యోజన
అదే విధంగా అదే విధంగా.
ఏ ఓన్లీ ఫ్యామిలీ మాత్రమే రెండు లక్షలు, ఎలాంటి నిబంధనలు పెట్టలేదు. ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొచ్చి రెండు
లేలే, ఇంకోటి ఉన్నది
ఓకే,
లక్షలు రుణమాఫీ
దాంట్లో, ఇంకోటి ఉన్నది అన్న
ఫైనల్ గా ఫైనల్
చేసుకుంటే
విఠలన్న
గా చరణ్ గారు కన్క్లూడ్ చేస్తారు.
దానికి ఆల్రెడీ టెక్నికల్ కమిటీ వేసిరు.
ఫైనల్ గా చరణ్ గారు కన్క్లూడ్ చేస్తారు.
అనవసరంగా మీరు రైతుల్ని రైతాంగాన్ని ప్రజలు తప్పుదో
లెక్క చెప్పమనండి మేడం, రైతుల లెక్క
రే
పట్టించే ప్రయత్నం టీఆర్ఎస్
లక్ష
రేపు రేపు మొత్తం
పార్టీ
లోపల ఎంతమంది, లక్ష పైన
అంటే రేపు
కొంతమంది చేస్తే
ఎంతమంది?
రిలీజ్ అయిన తర్వాత రుణమాఫీ జరిగిన తర్వాత లెక్క క్లియర్ గా బయటకు వస్తుంది కదా.
ఎట్లా అవుతుంది? క్లారిటీ వస్తుంది మేడం, బయటకు వచ్చేస్తుంది, రేపు సాయంత్రానికి వస్తుంది.
అప్పుడు అప్పుడు మాటలు అప్పుడు అప్పుడు చెప్తారు. ఈరోజు ఏ క్లారిటీ ఇచ్చినా కూడా, ఎందుకంటే
ఎందుకు మేడం ఇప్పుడు తప్పించుకునేందుకు? కాదు మేడం, నేను ఏమంటున్నా అంటే ఎంతమంది రైతులకు చెప్పమని చెప్పారు అంతే. నేనేమంటున్నా, మిత్రుడు చెప్పినట్టుగా రెండు లక్షల
రేపు పద్నాలుగు లక్షలు అని ఏదో చెప్పినట్టున్నారు ప్రభుత్వ వర్గాలు కదా.
అదే మేడం మేడం నేను ఒకటే అడుగుతున్నా మేడం, ప్లీజ్ my request ఏంటంటే ఇప్పుడు మొత్తం రైతులకు రుణమాఫీ జరిగేది నలభై నాలుగు లక్షలని వాళ్ళే ప్రకటించారు కదా. ప్రకటించినప్పుడు పదకొండు లక్షల మంది పదకొండు లక్షల మంది ఏది లక్ష లోపల రుణమాఫీ కదా, ఆ పదకొండు లక్షలు తీసేయర్రి, ముప్పై మూడు లక్షల పదిహేడు పదిహేడు కాదు మీరు లక్షన్నర కూడా పోకుర్రి, ఓన్లీ లక్ష వరకే కట్ ఆఫ్ చేయర్రి, రెండు లక్షలు లక్షన్నర కూడా పోతలేను నేను.
అయిపోయింది పదిహేడు తర్వాత మొన్న అయిపోయింది పదిహేడు లక్షల మంది. ఓకే
లక్ష మంది లక్షలోపు రుణమాఫీ పదకొండు లక్షల మంది మేడం. ఆ ముప్పై ముప్పై నలభై నాలుగు నుంచి పదకొండు తీసేసి ఎంత, ముప్పై మూడు లక్షల మంది. ముప్పై మూడు లక్షల మందికి మనిషికి లక్ష లెక్క వేసుకున్నా కానీ లక్ష పైన వాళ్ళే కదా వాళ్ళంతా, లక్ష లోపల డెబ్బై వేలు ఎనభై వేల లెక్క కాదు కదా. లక్షలు లక్ష పైన వాళ్ళు ముప్పై మూడు లక్షల మంది రైతులు ఉంటే మరి వాళ్ళందరికీ లక్ష రూపాయలు ఇచ్చినా కానీ మరి ఇప్పుడు ఆరు వేలు ప్లస్ ముప్పై మూడు కలుపుకున్నా రెండు లక్షలు కూడా పోతలే, ఎంత కావాలి
ఓకే,
ఏ
మేడం
రేపు రుణమాఫీ అయ్యాక
అట్లా మీరు అన్ని
కాదు లెక్క కావాలి కదా మేడం.
మాట్లాడుకుందాం రాకేష్ గారు.
ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు ఉంటాయి, ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు ఉంటాయి.
రేపు రుణమాఫీ అయ్యాక చరణ్ గారు, రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం.
అట్లా ఎట్లుంటది? ఒక్కో యాభై వేలు తీసుకుంటారు, లక్ష తీసుకుంటారు, రెండు లక్షలు తీసుకోవచ్చు.
సో రేపు రుణమాఫీ అయిన తర్వాత ఎల్లుండి మళ్ళీ మనం మాట్లాడుకుందాం, ఎంతమందికి అయింది, పూర్తిగా అందరికి అయిందా లేదా అనే క్లారిటీ సాయంత్రం వరకు వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
ఇవన్నీ.
Thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. చరణ్ గారు, రాకేష్ గారు, విఠల్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.